మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. నేను మీ కస్తూరి. వచ్చే ఎన్నికల్లో కురుబలకు ప్రాధాన్యత ఇవ్వాలని హిందూపురం ఎంపీ బీకే పార్థసారథి నారా లోకేష్ కి విజ్ఞప్తి చేశారు. కళ్యాణదుర్గంలో కనకదాస్ విగ్రహావిష్కరణ సభలో పార్థసారథి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వల్లనే నేడు బీసీలు అభివృద్ధి చెందారన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ రాబో అసెంబ్లీ ఎన్నికల్లోనూ కురుబలకు ప్రాధాన్యత కల్పించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
లోకేష్ బాబు గారికి ఒకే విజ్ఞప్తి చేస్తున్నాం, మా కులానికి కూడా భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీ సభ్యులుగా అయితేనేమి, జెడ్పీటీసీ సభ్యులుగా అయితేనేమి, భవిష్యత్తులో ఇరవై తొమ్మిది ఎన్నికల్లో డీలిమిటేషన్ కాబోతున్నటువంటి తరుణం, రెండు వేల ఇరవై ఐదు సీట్లు వస్తున్నటువంటి తరుణంలో మా కర్నూలు కానీ అనంతపూర్ కానీ చిత్తూరు జిల్లాలో మా కులం కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి భవిష్యత్తులో కూడా మాకు కూడా శాసనసభ్యులుగా అదేవిధంగా ఎమ్మెల్సీలుగా ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఇంకొకటి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నందమూరి తారక రామారావు గారి కాలం నుండి ఆదుకున్నటువంటి పార్టీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మా యువ నాయకుడు కూడా మొన్న కుప్పం మీరు చూసినట్లయితే కుప్పంలో కూడా మన నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడే కుప్పంలో కూడా బ్రహ్మాండంగా ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి కళ్యాణ మంటపం కూడా నిర్మించడం జరిగింది. ఆ కార్యక్రమంలో అష్యూరెన్సెస్ కూడా ఇచ్చారు. అదేవిధంగా గుడికట్లు పూజారులకు కూడా ఐదు వేల రూపాయలు ఇస్తామని ప్రకటించడం, నిన్ననే అది కూడా జీవో వచ్చింది. హర్షధ్వనుల మధ్య మీరంతా కూడా అదేవిధంగా ఇంకా ఉన్నాయి సార్. అదేవిధంగా ముఖ్యంగా మా కులానికి సంబంధించిన గొర్రెలు, అదేవిధంగా గొర్రెల కాపర్లు కూడా ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కూడా ఇవ్వాలని కూడా అక్కడ సార్ కూడా ప్రకటించాడు. ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా నెరవేర్చమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అనంత ఉమ్మడి ఉమ్మడి అనంతపురం జిల్లాలో కూడా దాదాపుగా తొమ్మిది కళ్యాణ మంటపాలు కూడా నిర్మించుకున్నాం. అదేవిధంగా నా ఆధ్వర్యంలో హిందూపురం కానీ, అదేవిధంగా పరిగి అయితేనేమి, అనంతపురం అయితేనేమి, అదేవిధంగా కనగానపల్లి మండలంలో అయితేనేమి, అదేవిధంగా ముఖ్యంగా ఒక కులానికే కాదు, నేను కూడా ముఖ్యంగా బీసీలు కూడా ఈరోజు అత్యధికమైనటువంటి ప్రాధాన్యత ఇస్తున్నాం. అదేవిధంగా పరిగిలో వాల్మీకి కళ్యాణ మంటపానికి కోటి రూపాయలు ఇచ్చాం. అదేవిధంగా ఉప్పరి కళ్యాణ మంటపానికి కోటి రూపాయలు సోమందేపల్లిలో ఇచ్చాం. అదేవిధంగా వడ్డెర కళ్యాణ వడ్డెర కళ్యాణ మంటపానికి, యాదవ కళ్యాణ మంటపం కూడా రెండు కోట్ల రూపాయలు కూడా ఇస్తున్నాం. మైనార్టీస్కి ధర్మవరంలో ఇస్తున్నాం. ఆ విధంగా ఈరోజు ముందుకు పోతున్నాం. అదేవిధంగా నేను లోకేష్ బాబు గారికి, మన భవిష్యత్ ముఖ్యమంత్రికి ఒకటే వేడుకుంటున్నాం సార్, ఉమ్మడి జిల్లాలో ఎక్కువగా బీసీలు ఉన్నటువంటి తరుణంలో బీసీ భవన్లు కూడా ఇమ్మని మిమ్మల్ని కోరుతా ఉన్నాం. గతంలో కూడా బీసీ భవన్లు మనం అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు బీసీ భవన్లకు డబ్బులు ఇస్తే, అదేవిధంగా అధికారం పోవడంతో ఎక్కడ వేసినవి అక్కడే ఉన్నాయి. కాబట్టి బీసీ భవన్లకి అత్యధికమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చి ఆదుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదేమైనా మా కులం ఈరోజు గర్వపడతా ఉంది. మీ ఆధ్వర్యంలో జయంతి ఉత్సవాలు అయితేనేమి, కనకదాసు మా కులగురం కనకదాసు విగ్రహావిష్కరణకి రావడం చాలా సంతోషంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. Thank you.